నడిపే ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే హెల్మెట్ ధరించడం చాలా అవసరం. హెల్మెట్ ధరిస్తే అనేక అపాయాలకి దూరంగా ఉండొచ్చు. ఎందుకంటే ఎప్పుడు యాక్సిడెంట్ అనేది ఎప్పుడు ఎలా జరుగుతుందో ఎవరికీ తెలియదు. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వం మరియు సుప్రీంకోర్టు వారి ఆదేశాల మేరకు అందరూ కూడా హెల్మెట్ ధరించాలని, హెల్మెట్లు కూడా అంతకంటే ఎక్కువ ఫైన్ వేస్తూ ఉన్నారు. మీరు లా అబైడింగ్ సిటిజన్స్ కింద మీరందరూ టూ వీలర్స్ నడిపే వాళ్ళందరూ కూడా హెల్మెట్ ధరించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. ఒక్క పశ్చిమ నియోజకవర్గమే కాదు, అన్ని సిటీల్లో కూడా ఇది పెద్ద సమస్యగా ఉంది. అందరికీ కూడా ఇది నా విజ్ఞప్తి.